అడారి ఆనంద్ ఈరోజు బీజేపీలో చేరుతున్నారు. అడారి ఆనంద్ మాజీ Telugudesam పార్టీ నాయకుడు, ఆ తర్వాత ysrcp లో చేరారు. ysrcp కి ఇటీవల రాజీనామా చేశారు. రాజీనామా చేసిన ఆయన ప్రస్తుతం మళ్ళీ బీజేపీలో చేరుతున్నారు. అంటే ఇప్పుడు ఆయన వాషింగ్ మిషన్కే సిద్ధంగా ఉన్నారు. బీజేపీలో చేరినటువంటి వాళ్ళందరి మీద ఏ రకంగా అయితే అభియోగాలు తుడిచిపెట్టేస్తారో ఇప్పుడు అడారి ఆనంద్ కూడా సేఫ్ జోన్లోకి చేరుతున్నారని మనం భావించాలి. దాంతో ఇప్పుడు పాపం అయ్యన్న పాత్రుడికి ఆయన ఆశల మీద నీళ్లు జల్లేసినట్టే. ఆయన కోరుకున్నది ఏది జరిగే అవకాశం ఇంకా కనిపించట్లేదు. ఆయన చాలా చాలా గగ్గోలు పెట్టారు అసెంబ్లీలోనే. ఆయన విశాఖ డైరీ మీద ఎంతో ఆవేదన, ఆందోళన, ఆగ్రహం వెలుబుచ్చారు. అలాంటి విశాఖ డైరీ చైర్మన్గా ఉన్నటువంటి అడారి ఆనంద్ ఇప్పుడు బీజేపీలో చేరడంతో అయ్యన్న పాత్రుడు కూడా చేతులు కట్టుకుని ఉండాల్సిందే. అయ్యన్న పాత్రుడు మొన్న ఏకంగా అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, ఇతర janasena నాయకులు అందరూ ఉన్నటువంటి వేదిక మీద కూడా మాట్లాడారు. ysrcp లో ఉన్నటువంటి నాయకులు ఎవరిని కూటమి పార్టీలో చేర్చుకోకండి, వాళ్ళందరినీ చేర్చుకుంటే మళ్ళీ మనమే వాళ్ళందరినీ కాపాడాల్సిన పరిస్థితి వస్తుంది. 5 ఏళ్ల పాటు వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరించారు, ఇప్పుడు కూడా వాళ్ళు కూటమిలో ఏదో పార్టీలో చేరి తమ హవా నడిపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు, మీరు చేర్చుకోకండి అంటూ ఆయన బాహాటంగానే తన విన్నపాన్ని బీజేపీ janasena నాయకులకి వెలుబుచ్చారు. కానీ వ్యవహారం అక్కడ ఉన్నటువంటి సీఎం రమేష్ లేకుంటే అక్కడ ఉన్న కొణతాల రామకృష్ణ, అనకాపల్లి స్థాయి నేతల దగ్గర లేదు. ఏకంగా అఖిల భారత స్థాయిలో అమిత్ షా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అడారి ఆనంద్కి. అమిత్ షా ఆదేశాలతో ఇప్పుడు పురందేశ్వరి ఆయనకి కండువా కప్పబోతుంది. ఒక అడారి ఆనందే కాదు, ఎలమంచిలి మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి రమాకుమారి కూడా అడారి ఆనంద్తో పాటు విశాఖ డైరీ ఇతర డైరెక్టర్లు కూడా ఇప్పుడు అధికారికంగా బీజేపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఇక వీళ్ళ మీద ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సభా సంఘం నియమించింది. జ్యోతుల నెహ్రూ నాయకత్వంలో విశాఖ డైరీలో అక్రమాలు జరుగుతున్నాయంటూ సభా సంఘాన్ని నియమించారు. ఆ సభా సంఘం వెళ్ళి పరిశీలన కూడా చేసి వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తారు ఆ సభా సంఘం? ఏం జరుగుతుందా రిపోర్టు? అడారి ఆనంద్ మీద, బీజేపీ నాయకుడిగా మారబోతున్నటువంటి అడారి ఆనంద్ మీద చర్యలు తీసుకోగలరా? సభా సంఘం ఆయనకు వ్యతిరేకంగా రిపోర్ట్ ఇచ్చి ఆయన అక్రమాలని బయట పెట్టగలదా? చాలా అవకతవకలు జరిగాయి, అడ్డగోలుగా దందాలు సాగించారు అంటూ అయ్యన్న పాత్రుడు చాలా చాలా ఆరోపణలు చేశారు, చాలా విమర్శలు చేశారు. ఇప్పుడు వాటి మీద ఏమన్నా చర్యలు తీసుకోగలరా? అడారి ఆనంద్ మీద యాక్షన్ తీసుకుని ఆయన పాల్పడినటువంటి అక్రమాలకి, అవినీతికి, ఇతర అరాచకాలకి, అనేక రకాల దందాలకి ఏమన్నా బ్రేక్ వేసేటువంటి అవకాశం ఇప్పుడు అయ్యన్న పాత్రుడికి ఉంటుందా? పాపం అంతా అయ్యన్న పాత్రుడు కంఠశోష మినహా ఆయనకు మిగిలిందేం కనిపించట్లా. ఆయన ఎంతగా ఆవేదపడినప్పటికి కూడా ఉపయోగం లేదని తేలిపోయింది. ఏకంగా అమిత్ షానే అడారి ఆనంద్కి అండదండలు అందించి, అమిత్ షానే ఆదేశించి పురందేశ్వరిని కండువా కప్పమని చెప్పిన తర్వాత ఇక అక్కడ సీఎం రమేష్ ఏం చేయగలరు? అయ్యన్న పాత్రుడు ఏం చేస్తారు? పోనీ అయ్యన్న పాత్రుడు బాస్ చంద్రబాబు మాత్రం ఏం చేయగలరు?
చేయగలరా ఏమైనా? ఎన్ని చూడలేదు. దేశవ్యాప్తంగా ఎంతోమంది అవినీతి అక్రమాలు, సిబిఐ, ఈడీ, IT కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ బీజేపీలో చేరిన తర్వాత వాళ్ళందరికీ అదొక సేఫ్ జోన్గా మారిపోయినటువంటి విషయం. మన రాష్ట్రంలో అదే సీఎం రమేష్, బీజేపీ నాయకుడు సీఎం రమేష్ ఇంటి మీద IT దాడులు చేసి అతని మీద కేసు పెడితే ఇప్పుడు సీఎం రమేష్ ఎక్కడున్నారు? బీజేపీలో ఉన్నారు. ఆ కేసు ఏమైంది? సుజనా చౌదరి ఏమైంది? బ్యాంకులకు సంబంధించినటువంటి భారీ మొత్తాన్ని ఎగ్గొట్టేసి ప్రజాధనాన్ని మింగేసినటువంటి నాయకుడు ఇప్పుడు బీజేపీలో సేఫ్ జోన్లో ఉన్నారు. ఇక విశాఖ డైరీలో అడారి ఆనంద్ పాల్పడినటువంటి ఆ చిలక్కొట్టుడెంత? వేల కోట్లు, వందల కోట్ల రూపాయలు మింగేసినటువంటి నాయకులే ఇప్పుడు బీజేపీలో సురక్షితంగా వాషింగ్ మిషన్లో వెళ్ళి మళ్ళీ తిరిగి శుభ్రమైపోయి వచ్చినట్టుగా వచ్చేస్తున్నారు. అలాంటప్పుడు ఇంకా అడారి ఆనంద్ విషయంలో అయ్యన్న పాత్రుడు ఎంత గగ్గోలు పెట్టి, ఎంత గోల చేసి, ఎంతగా రోధించి వేధించి ఆవేదించినా ఏ ఉపయోగం? ఆయనకి ఇప్పుడు సభా సంఘం ఏమి నివేదిక ఇస్తుంది? ఆ నివేదికలో ఏం బయట పెడతారు? ఆ నివేదిక ఆధారంగా ఏం చర్యలు తీసుకుంటారు? చూడాలి. ఇది ఒక ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి బీజేపీలో చేరిన తర్వాత అదే విశాఖ డైరీకి బీజేపీ నాయకుడు ఇప్పుడు నాయకత్వం వహించేటువంటి అవకాశంగా వచ్చిన తర్వాత ఆ బీజేపీ నాయకుడి నాయకత్వంలోని డైరీలో ఏదో జరిగిపోతుందని, జరిగిందని కూడా ఇప్పటికే నిర్ధారించినటువంటి అయ్యన్న పాత్రుడు సారథ్యంలోని సభా సంఘం ఏం తేలుస్తుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? చాలా కీలకమైనటువంటి వ్యవహారం.